Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను సికింద్రాబాద్ పార్లమెంట్.
ఈసారి సికింద్రాబాద్ లో kishan reddy గెలిచే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారండి.
ఎందుకు kishan reddyకి ఎందుకు ఓటేయాలి అసలు?
kishan reddy గారు కానీ kishan reddy గారు పనులు చేశారు. అలాగే మోడీ గవర్నమెంట్ మోడీకి గ్యారంటీ అనేది ఏదైతే పనులు చేశారో దానివల్ల ప్రజలంతా ఖచ్చితంగా మోడీ గారికి ఓటేస్తారు.
మోడీకి ఎందుకు ఓటేయాలి? బీజేపీకి ఎందుకు ఓటేయాలి?
బీజేపీకి చూసుకోండి మీరు ఎన్ని మేనిఫెస్టోలో ఏమేమి పనులు చేసినారో వంద పైన ఉన్నాయి. దాన్ని ఒక్కొక్కటి మేము చెప్పుకోవాలంటే చాలా టైం పడుతుంది మాకు.
ఇప్పుడు congress గవర్నమెంట్ ఎట్లా ఉంది?
congress గవర్నమెంట్ ఎలా ఉందంటే ఇప్పుడు జూన్ ఫోర్త్కి మీకు క్లియర్ కట్గా తెలిసిపోతుంది గవర్నమెంట్ ఏం చేసింది, ఆరు పథకాలు అమలు చేసిందా లేదా అనేది జూన్ ఫోర్త్ నాడు తెలిసిపోతుంది.
ఓకే, ఇప్పుడు ఫ్రీ బస్ ఎట్లా ఉందండి?
ఫ్రీ బస్ ఒక్కటి మాత్రమే అమలు చేశారు వాళ్ళు, మిగతా ఐదు పథకాలు ఫెయిల్.
ఓకే, ఇప్పుడు Telangana లో బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
పన్నెండు సీట్ల పైన వస్తాయండి.
బీఆర్ఎస్కి ఎన్ని సీట్లు వస్తాయి?
బీఆర్ఎస్కి వస్తాయా లేదనే నమ్మకం లేదు అసలు మాకు.
bjp బీజేపీకి పన్నెండు సీట్లు వస్తాయా?
పన్నెండు సీట్ల పైన వస్తాయి.
ఇప్పుడు bjp అధికారంలోకి వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తారని congress అంటుందిగా.
ఇక అవన్నీ కొన్ని ఫేక్ అండి, అవి ఖచ్చితంగా ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలిసిందే.
అన్ని అబద్ధాలు చెప్తారు మొత్తము congress
వీడియోని వీడియోని ఎడిట్ చేసేసి వేసినది కేసు అయింది కూడా తెలుసు, అది మీకు అంతా తెలిసిందే మీడియా వాళ్ళకి. దాని గురించి అడగడం కూడా వేస్ట్ అది.
ఓకే, ఏంటండి రిజర్వేషన్ రద్దు చేస్తారట బీజేపీలో అధికారంలోకి వస్తే?
వాళ్ళు congress వాళ్ళు congress వాళ్ళు అన్ని అబద్ధాలే చెప్తారు.
చెప్పండి.
ఎందుకంటే అధికారంలోకి రావడానికి వారు వాళ్ళు ఏమైనా చేస్తారు. కాబట్టి ఇక్కడ అధికారంలోకి వచ్చే వంద రోజులలో చేస్తా అని ఏం చేసిర్రు? ఉచిత బస్సు పెట్టిర్రు. పెళ్ళాం మొగడు, మొగడు పెళ్ళాం కొట్టుకొని చెప్పులతో కొట్టుకొని బస్సు ఆ కుటుంబాలను కుటుంబాలనే ఇబ్బందుల పాలు చేస్తారు. ఏం చే ఏం చేసిండు? అందరికీ పెన్షన్ ఇస్తా అన్నాడు, విద్యార్థులకు స్కాలర్షిప్ ఇస్తా అన్నాడు. ఏ ఏది ఇయ్యలే, అన్నీ అబద్ధాలు చెప్పుకుంటా మళ్ళీ పార్లమెంటుకు రాని మేము congress. అదే ఈ congress దేశంలో రాదు, మన ఇక్కడ రాదు. ఎందుకు అంటే డెబ్బై సంవత్సరాల నుంచి congress ప్రభుత్వం చేసింది. ఏం చేసింది? మోడీ గారు ఐదు వందల సంవత్సరాల యొక్క రాముని యొక్క మందిరాన్ని నిర్మాణం చేశాడు. మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేశాడు. ముస్లింలకు అమ్మాయిలకు త్రిబుల్ తలాకు అనే ఒక దుర్మార్గమైన ఆ చట్టాన్ని ఎత్తేసాడు, ఆడపిల్లలకు ఇచ్చేశాడు. ఇంకేం కావాలి? అట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో చేశాడు. ఇవాళ ఈ దే భారతదేశము ప్రపంచంలో ఒక మూడో ఆర్థిక పదకొండో నెంబర్ నుంచి వెళ్ళి ఐదో నెంబర్కు ఆర్థికంగా డెవలప్ చేసిండు. మళ్ళీ ఈసారి మూడోసారి వస్తే ప్రపంచంలో మూడో అగ్రస్థానంలో ఉండేటానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ప్ర ప్రభుత్వము ప్లస్ నరేంద్ర మోడీ గారు బలమైన నాయకుడు, ఆయనను ఢీకొనే నాయకుడు ఈ దేశంలోనే లేడు, ఈ దేశంలోనే లేడు. ప్రజలు ఆల్రెడీ చేస్తారు. నాలుగు వందల పైచీలకు ఓట్లు ఖచ్చితంగా వస్తాయి.
ఇప్పుడు అయోధ్య జై శ్రీరామ్ ఎట్లా ఉంది? అయోధ్య రామ మందిరం ఎట్లా ఉంది?
చాలా చాలా ఉన్నది. నేను నేను తొంభైలో కరసేవకుని పోయినా అక్కడ మమ్మల్ని జైల్లో పెట్టిర్రు. ఇరవై ఇరవై ఒక్క రోజు జైల్లో ఉన్నా నేనాడ. ఇరవై ఒక్క రోజు జైల్లో ఉన్నా నేను. ముప్పై మూడు సంవత్సరాల పోరాటం తర్వాత అది ఈరోజు కార్యరూపం దాల్చింది. బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ జరిగింది. నేను ఈ కళ్ళ ఈ ఈ శరీరంతో ఉద్యమం చేసిన, ఈ కళ్ళతోటి ఆ రామ మందిరాన్ని చూసిన నేను. కాబట్టి నరేంద్ర మోడీ ఈ దేశాన్ని కాపాడాలి, శాంతియుతంగా అందరికీ అందరికీ న్యాయం జరగాలంటే నరేంద్ర మోడీ.